హుస్నాబాద్ పట్టణ కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో ప్రజా సంఘాలు మరియు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారత అత్యున్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయిపై మతవాద న్యాయవాది రాకేష్ కిషోర్ తన కాలిబూటుతో చేసిన దాడిపై నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా హుస్నాబాద్ జేఏసీ కోఆర్డినేటర్ మేకల వీరన్న యాదవ్ మాట్లాడుతూ, సుప్రీంకోర్టులో ఒక వ్యాజ్యం నడుస్తూ ఉండగా నిండు కోర్టులో మానవీయ ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయిపైకి తన కాలిబూటు విసరడం అనేది భారత రాజ్యాంగానికి తీరని మచ్చ అని, ఇది ప్రపంచ దేశాల ముందు భారతదేశానికి తలవంపులు తెచ్చిన సంఘటనగా పేర్కొన్నారు. ఇది మతవాదులు చేసిన దుర్మార్గమైన కుట్ర అని, అణగారిన వర్గానికి సంబంధించిన వ్యక్తి ప్రధాన న్యాయమూర్తి కావటం జీర్ణించుకోలేక చేసిన దాడి దుర్మార్గమైన చర్యగా దీనిని ప్రజలందరూ గమనించాలని, మతవాదులను ఎండగట్టాలని పిలుపునిచ్చారు. O U J A C vice chairman Congress నాయకులు గంపల శ్రీనివాస్ మాట్లాడుతూ, భారతదేశ చరిత్రలో నిన్నటి రోజు చీకటి రోజు అని, సనాతన ధర్మం అనేది ఊహజనితమైనదని, యువకులు ప్రజలు వాస్తవికవాదం వైపు నడవాలని, చట్టాలను గౌరవించలేని వాడు భారత న్యాయస్థానంను గౌరవించడు అనేటటువంటి వారికి కఠినమైనటువంటి శిక్ష విధించాలని అన్నారు. బీసీ ఐక్యవేదిక రాష్ట్ర కార్యదర్శి కాంగ్రెస్ నాయకులు మార్కా అనిల్ గౌడ్ మాట్లాడుతూ, భారత న్యాయమూర్తిపై జరిగిన దాడి భారత రాజ్యాంగంపైన జరిగిన దాడిగా పేర్కొన్నారు. అదేవిధంగా భారతదేశంలో మతవాదులు బీజేపీ ఆర్ఎస్ఎస్ కుట్ర పన్ని మత కల్లోలాలు సృష్టించడానికి చేసిన చర్య అని ప్రజలందరూ గమనించి మతవాదులను మన దేశం నుండి తరిమికొట్టాలని, రాబోయే ఎన్నికలలో బీజేపీని ఓడించాలని పిలుపునిచ్చారు. ఇంకా ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు బంకా చందు, పచ్చిమట్ల రాధ, మడప యాదవరెడ్డి, జక్కుల రమేష్, ఇల్లందుల లక్ష్మణ్ గౌడ్, బైకని వెంకటేషు, పత్తిపాక త్రిమూర్తి, బుర్రా రమేష్, గట్టు రాములు, చింతల యాదగిరి, తిరుపతి గౌడ్, బందారం శ్రీనివాసు, బండి కుమారు, గుడాల నాగయ్య, ప్రజా సంఘాల నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.